ఈ లోక్సభ ఎన్నికల్లో అత్యధిక సీట్లు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుందని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. వైరా ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో సమావేశమైన మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి మే పదమూడున జరగబోయే ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలోని పదిహేడు పార్లమెంటు స్థానాల్ని గెలవబోతున్నామన్నారు. ఈ ఎన్నికల్లో ప్రజలంతా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపించాలని కోరారు. కుటుంబ సభ్యులతో కలిసి మొబైల్ చూడలేని స్వేచ్ఛ లేకుండా చేసిన ఘనత కేసీఆర్ దన్నారు. అందులో నా ఫోన్, సీఎం రేవంత్ రెడ్డి, ఇంకా ఎంతో మంది లీడర్ల ఫోన్లు ట్యాపింగ్ చేశారని తెలిపారు. గత ప్రభుత్వంపై తప్పకుండా చర్యలు తీసుకుంటామని, ఎంక్వైరీ పూర్తయిన తర్వాత పూర్తి ఆధారాలతో ప్రజల ముందు ఆధారాలన్నీ ఉంచుతామని తెలిపారు. ధరణి పోర్టల్, ఫోన్ ట్యాపింగ్, విద్యుత్ కొనుగోళ్ల వ్యవహారంలో తప్పు చేసిన వారు ఎవరినైనా ఊచలు లెక్కబెట్టిస్తామని మంత్రి పొంగులేటి సీరియస్ అయ్యారు.
ఆనాటి మంత్రులు ఏవైతే అవాక్కులు చవాక్కులు పేల్తున్నారో, ఏవైతే వాళ్ళ మీద ఎంక్వైరీ లేమని కోరుకుంటున్నారో, ఏవైతే పెద్ద పెద్ద మాటలు చెబుతున్నారో, తప్పకుండా మీరు చెప్పారని కాదు, చట్టం తన పని తన చేసుకుంటా పోతుంది. చట్టానికి ఎవరూ చుట్టాలు కాదు. ఎవరైతే ఆనాడు ప్రో ఎవరి ప్రోద్బలం అయితే ఆనాడు ఫోన్ ట్యాపింగ్లు జరిగాయో, ఆ ఫోన్ ట్యాపింగ్ జరిగిన ప్రతి వాళ్ళకి తప్పకుండా రాబోయే రోజుల్లో ప్రతిఫలము వారు అనుభవించవలసిన అవసరం ఉంటది. అది ఎంత పెద్దవారని చెప్పుకొని ఎర్రవీకిన వాళ్ళైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం చట్టరీత్యా వారందరిపైన తప్పకుండా చర్యలు తీసుకుంటది. విషయంలో ఆనాటి మంత్రులు.